శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పుట్టిన ప్రతి వస్తువునకు నాశనము తప్పక జరుగును. అట్లే నశించిన ప్రతి వస్తువు కూడా తప్పక పుట్టును. ప్రతి వస్తువు తప్పక పుట్టునని ఎట్లు చెప్పవచ్చునని అనగా, ఉన్నదానికే పుట్టుక సంభవించును, లేనిదానికి పుట్టుక సంభవింపదు. ఉత్పత్తి వినాశము మొదలైనవి సత్పదార్థము యొక్క అవస్థా విశేషములు. ఎట్లనగా దారములు మొదలైన ద్రవ్యములున్నప్పుడే వాటి కలయిక మొదలైన రచనా విశేషము వలన వస్త్రము మొదలగువాని ఉత్పత్తి జరుగును. అసత్కార్యవాదికి కూడా వస్త్రమునందు రచనా విశేషముతోనున్న దారములే కనిపించును కానీ మరి ఒక ద్రవ్యము కనిపించదు. అందువలననే కారక ద్రవ్యములైన దారములు మొదలైనవి కొంత మార్పు చేర్పుల వల్ల పేరు మార్చుకుని వస్త్రము ఇత్యాదిగా వ్యవహారములు ఏర్పడినవి. ఇచ్చట దారములు తప్ప మరి ఒక ద్రవ్యమున్నట్లు ఊహించుట కూడా తగదు. అందువలన ఉత్పత్తి వినాశములు సద్ద్రవ్యము యొక్క అవస్థా విశేషములే కాని అన్యము కాదు. అట్లే ఉత్పత్తి అనెడు అవస్థను పొందిన ద్రవ్యము ఉత్పత్తికి విరుద్ధమైన అవస్థను పొందినచో దానిని వినాశనమని అందురు. మట్టి అను ద్రవ్యము ముద్దగా మారి కుండగా రూపాంతరము చెందిన తరువాత పగిలినప్పుడు పెంకులుగా చూర్ణముగా మారు పరిణామ పరంపర అనివార్యమైనది. ఈ కార్యక్రమములో పూర్వరూపమున ఉన్న ద్రవ్యము ఉత్తరావస్థను పొందినప్పుడు కానీ దాని పూర్వరూపము నాశనమగుచున్నది. అట్లే ఆ పూర్వద్రవ్యము ఉత్తరావస్థను పొందుట ఉత్పత్తి అనబడుచున్నది. ఈ విధముగా పరిణామశీలమైన ద్రవ్యమునకు ఉత్పత్తి వినాశములనే పరిణామ పరంపర అనివార్యమైనది. కావున ఉత్పత్తి వినాశముల విషయము గురించి దుఃఖించుట ఎంత మాత్రమును తగదు. సత్పదార్థము యొక్క పూర్వావస్థ మరి ఒక అవస్థను మరణాదులను పొందుటను చూచినచో కొంత బాధ కలిగినను మానవుని వంటి జ్ఞానవంతునకు అట్టి బాధ తగదనుచు ఈ క్రింది శ్లోకమును చెప్పుచున్నారు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
భరతవంశమున పుట్టిన అర్జున, శరీరము పుట్టుటకు ముందు ఎట్లుండెనో తెలియదు, మరణానంతరము ఎట్లుండునో కూడా తెలియదు. కానీ మధ్యకాలములో జనన మరణములకు మాత్రము వీటి స్వరూప పరిణామాదులు తెలియుచున్నవి. అట్టి శరీరముల గురించి దుఃఖించుట తగని విషయము. మనుష్యుడు మొదలైన శరీరములన్నీ సద్రవ్యములే, కానీ జన్మించుటకు ముందు ఇవి ఎట్లుండెనో తెలియదు. అట్లే మరణానంతరము వాటి అవస్థ ఎట్లుండెనో తెలియదు. కానీ మధ్యకాలమున అనగా జనన మరణములకు మధ్య మాత్రము అవి కనిపించును. కనిపించుచు తమ తమ స్వభావమునకు అనుగుణముగా ఉన్నవి. అట్టి శరీరమునకై చింతింపవలసిన పని లేదు. దేహము కంటే భిన్నమైన ఆత్మ లేదు అనే దేహాత్మవాదనమును కూడా శరీరము ధరించి దుఃఖించుటకు కారణమేమియూ కనిపించదు అని చెప్పి, శరీరము కంటే భిన్నము ఆశ్చర్యమును కలిగించు ఆత్మస్వరూపము తెలియనందువలన ఆత్మను చూచువాడు, తద్ధ్వనిని వినువాడు, దాని రూపము గురించి చెప్పువాడు ఎవ్వరూ లేరు. అట్లే శ్రవణాదుల ద్వారా ఆత్మ నిశ్చయము చేయలేమని చెప్పుచున్నాడు. ఆత్మను కొందరు ఆశ్చర్యపడుతూ చూస్తూ ఉంటే మరికొందరు ఇది చాలా ఆశ్చర్యకరమైనదని వివరింతురు, మరికొందరు ఆశ్చర్యముతో విందురు. కానీ ఇన్ని చేసిన ఆత్మ యొక్క యథార్థ జ్ఞానము తెలిసిన వాడెవ్వరూ కూడా లేరు. అనంత జీవరాశులలో ఒకడైన మానవుడు గొప్ప తపస్సు చేసి పాపములను పోగొట్టుకుని పుణ్యమును సంపాదించుకొనుచున్నాడు. అట్టి పుణ్యపురుషులలో ఒక్కడు పూర్వము చెప్పిన స్వభావము గల ఆత్మను తనకంటే ఇతర వస్తువుల కంటే భిన్నముగా భావించుచు ఆశ్చర్యముతో చూచును. మరి ఒకడు ఇతరులకు ఆత్మను గురించి వర్ణించుచు చెప్పును. ఆత్మతత్వమును విన్న పుణ్యాత్మునకు కూడా ఆత్మతత్వము తెలియదు. ఇచ్చట చకార ప్రయోగము వలన చూచిన వారిలో, విన్నవారిలో, చెప్పువారిలో ఆత్మతత్వాన్ని సంపూర్ణముగా తెలిసిన వారెవ్వరూ కూడా లేరని భావము. భరత, అర్జున, సమస్త ప్రాణుల దేహమందుండు ఆత్మ నిత్యుడు. ఆత్మను వధింపలేము. కావున సమస్త ప్రాణుల గురించి శోకించుట తగదు.
అర్జునునకు ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ బోధిస్తూ ఉన్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామ.